సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వై జంక్షన్ నుంచి పుష్కర్ ఘాట్ వరకు నిర్వహించిన బైక్ ర్యాలీని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి జెండా ఊపి ఆమె ప్రారంభించారు.
కేంద్రం అమలు చేస్తున్న సూపర్ జీఎస్టీ 2.0 అమలుతో ప్రజలకు ఊరట లభిస్తోందని కీర్తి చేకూరి అన్నారు. అనంతరం సూపర్ జీఎస్టీ 2.0 వల్ల కలిగే లాభాలను వివరించారు. పేద మధ్యతరగతి ప్రజల జీవితాలను మార్చడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం జరిగిందన్నారు. అనంతరం పుష్కర్ ఘాట్ వద్ద పొదుపు సంఘాల మహిళలతో స్వదేశీ వస్తువుల ప్రదర్శన నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చొరవతో అందుబాటులోకి వచ్చిన జీఎస్టీ సంస్కరణల ఫలితాలతో సామాన్యులకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. అదనపు commissioner PV Ramalingeshwar, deputy commissioner S Venkataramana, commercial tax అధికారి Ratnakumar, secretary G Shailajavalli, deputy city planner Naidu, MHO Vinotna, MEPMA జిల్లా project director T Kanakaraju, CMM Ramalakshmi, EE Madarsa Ali, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Hello hello hello
hello hello.
Hello.
తమ్ముడు ఏ ఫోటో అయితే లేదు, ఆ ఫోటో అడుగుతారు.